పేరు డాక్టర్ బి లక్ష్మి. నేను ఒక యూనిక్ థెరపీ కనిపెట్టాను. ఫ్లవర్స్తోనే మెడిసిన్ చేయటం. అన్నిటికీ క్యాన్సరు, టైఫాయిడు, అన్నిటికీ ఇలాంటి అంటే రోగ వీటిలో ఉంటాయి కదా, రోగం తగ్గనివి, వాటి అన్నిటికీ నేను మెడిసిన్ చేశాను. థైరాయిడు, క్యాన్సరు ఇవన్నీ కూడా చాలా బాగా పనిచేస్తున్నాయి. అది కాకుండా నేను 5 ఎలిమెంట్ మీద టీ చేశాను. 5 ఎలిమెంట్స్ అంటే earth, water, fire, air, space అలాగా. ఇది ఏం చేస్తుందంటే మీ తత్వాన్ని మారుస్తుంది. మీ శరీరం లోపల తత్వాన్ని మార్చి ఇది మీకు ఉపయోగపడుతుంది. జబ్బు రాకుండా, జబ్బు వచ్చినా కానీ తగ్గుతుంది, జబ్బు రాకుండా కూడా ఉపయోగపడుతుంది. ఇది ఇలాగా స్పేసు, వాటరు, ఎర్త్, ఫైరు ఇలాంటివి ఎన్నో రకాల ఇవన్నీ తయారు చేశారు. కాబట్టి మీరు రోగనిరోధక శక్తిని పెంచుకోవటం, తత్వాన్ని, ఏదన్నా తత్వం పాడైతేనే జబ్బు వస్తుంది కాబట్టి మీ తత్వాన్ని మీరు సరి చేసుకొని దాని ద్వారా మీరు బెనిఫిట్ పొందొచ్చు. ఇదే కాకుండా ఈ 5 ఎలిమెంట్ కాకుండా ఒక 20 ఫ్లవర్స్, అంటే అడవి మొక్కలు, అడవి పూలు, అడవి ఆకులు వాటితో కలిపి ఒక 20 టీలు చేశాను. ఆ టీ ఏం లేదు, మన ఆర్గానిక్ టీగా రోజు ఒక క్యాసెట్ తాగితే సరిపోతుంది. సో అందుకని మీరందరూ దీనివల్ల బెనిఫిట్ పొందుతారని నేను ఆశిస్తూ ఉన్నాను.
నా పేరు టీవీ సుధాకర్ రెడ్డి. నేను గత 10 సంవత్సరాలుగా అనువంశిక ఆయుర్వేద వైద్యం చేయడం జరుగుతుంది. నేను ఓన్గా ఒక ఫార్మసీని రన్ చేస్తున్నానండి. దానిలో మనం కౌ బేస్ ప్రోడక్ట్ డెవలప్ చేసి అశ్వగంధని 7 టైమ్స్ ఆవు పాలతో ప్యూరిఫై చేసి క్రానిక్ డిసీజెస్తో బాధపడే వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ డెవలప్ చేయడానికి అశ్వగంధని 7 టైమ్స్ ప్యూరిఫై చేసి దేశీ ఆవు పాలతో చేసి నేను పేషెంట్స్కి ఇవ్వటం మరియు మార్కెట్లో అందించడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మనకి స్టాల్ నెంబర్ 23 అండి. బిఫోర్ మీకు డాక్టర్ లక్ష్మి గారు మాట్లాడారు. వారు గత 30 సంవత్సరాలుగా మన ఇండియాలో ఫస్ట్ లేడీ అండి ఆవిడ. అంటే మన ఫారెస్ట్లో రేర్ ఫ్లవర్స్ని కలెక్ట్ చేసి మనకి ఎలక్ట్రో హోమియోపతిని బాగా డెవలప్ చేసి డియోబయోదిక్ పేరుతో మంచి క్రానిక్ డిసీజెస్కి ఎవరైతే థైరాయిడ్తో బాధపడతారో వాళ్ళకి పర్మనెంట్ క్యూర్ సొల్యూషన్ ఇవ్వటం జరుగుతుందండి. క్యాన్సర్ వ్యాధితో బాధపడే వారికి వాళ్ళ లైఫ్ స్పాన్ పెంచడానికి స్పెషల్ మెడిసిన్స్ ఉన్నాయి. ఆవిడ ఏజ్ రీత్యా ఆవిడ క్లారిటీగా మాట్లాడలేకపోయారు. మన బాడీలో 5 ఎలిమెంట్స్ని బేస్ చేసుకుని ఒక్కొక్క ఎలిమెంట్కి ఒక్కొక్క టీ తయారు చేశారండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ నా స్టాల్ హోల్డర్స్ ఎవరైనా ఉన్నా కూడా మనకి 23 నెంబర్లో ఆవిడ ఆ ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు. వాళ్ళ అబ్బాయి కూడా ఇక్కడికి వచ్చారండి, ఆయన కూడా మాట్లాడతారు వారి ప్రొడక్ట్స్ గురించి. నేను అశ్వగంధన అయితే 7 టైమ్స్ ఆవు పాలతో ప్యూరిఫై చేసి 12 సంవత్సరాలుగా నేను చేస్తున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాని ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోవచ్చు. నమస్తే అండి. నా నెంబర్ వచ్చేసి 9000925555 అండి. నమస్తే అండి.
నమస్తే అండి, నేను డాక్టర్ అజయ్. మేము డెవలప్ చేసిన మెడిసిన్స్ ఆయుర్వేదంలో ప్రభావశాస్త్రం మీద పనిచేసేవి, బయోవేదిక్ ఫ్లవర్ రెమెడీస్ అని. ఇదేంటంటే ఇవాళ రేపు మనకు వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ మెటబాలిక్ ఇంబ్యాలెన్సెస్ అండి. అంటే ఏదో కెమికల్ ఇన్పుట్తోనో దీంతోనో, ఇప్పుడు మలేరియా వస్తే ఏదో క్వినైనేస్ తగ్గించినట్టు, లేకపోతే ఏదో ఫీవర్ వస్తే మన పారాసిటమాల్తో తగ్గించినట్టు అయ్యే డిసీజెస్ కాదు. ఇవన్నీ ఏంటంటే బేసికల్గా శరీరం ఎక్స్ప్రెషన్, అంటే expression of DNA to RNA, and అక్కడి నుంచి అయ్యే protein metabolism as well as మన ఫంక్షనాలిటీ. ఇందులోని మనకి ఏంటంటే అన్నమయ కోశం మీద వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకి కెమికల్స్ రెక్టిఫై అవుతాయి. కానీ వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ మన విజ్ఞానమయ కోశం మీద వస్తాయి. అంటే అన్నమయ కోశం మీద మనోమయ కోశం ఉంటుంది, అంటే మన mental related issues, psychosomatic problems ఇవి. వాటిపైన ఉండేది విజ్ఞానమయ కోశం. విజ్ఞానమయ కోశం అంటే మన జీన్ ఎక్స్ప్రెషన్, అంటే ఒక సెల్ నుంచి మనం ఫార్మ్ అయ్యి డిఫరెంట్ ఫంక్షన్స్ అన్నీ చేస్తుంటాయి. అంటే మన హెయిర్ కానీ, నెయిల్ కానీ, అలాగే థైరాయిడ్ గ్లాండ్లో ఉన్న ఒకటే సెల్ దాని జీన్ ఎక్స్ప్రెస్ అవ్వడం వల్ల డిఫరెంట్ రోల్స్ చేస్తుంది. సో ఏదైతే మన శరీరానికి ఉండే విజ్ఞానంలోని ఆ లోపం వచ్చినప్పుడు మెటబాలిక్ ఇంబ్యాలెన్సెస్ వస్తుంటాయి. సో ఈ కాన్సెప్ట్ మీద వర్క్ చేసి దైవ వృక్షాలు ఏవైతే ఉంటాయో మన వేదాల్లో మెన్షన్ చేసినవి, చక్రాలు, నాడుల మీద పనిచేసేవి, వాటి మీద పనిచేసే ఫ్లవర్స్ తోటి మనం మెడిసిన్స్ డెవలప్ చేసామండి. ఇప్పటిదాకా మనకి చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి. ఏవైతే క్యూర్ లేదు క్యూర్ లేదు అంటున్న డిసీజెస్ ఏవైతే ఉంటాయో, మెటబాలిక్ ఇంబ్యాలెన్సెస్ అన్నీ, అంటే మన థైరాయిడ్ ప్రాబ్లం కానీ, అలాగే హార్ట్ బ్లాక్స్ ఉన్నా, లేదా మనకి fatty liver, diabetes problem, renal disorders అంటే కిడ్నీ ఫెయిల్యూరు, ఇవంతా అంటే డయాలసిస్ మీద ఉన్న వాళ్ళు కూడా బయటకు తీసుకురాగలిగాం. ఎవరైతే 60-70% హార్ట్ బ్లాక్స్ ఉన్న వాళ్ళకి కూడా బ్లాక్స్ క్లియర్ అయినాయి. అలాగే థైరాయిడ్ కూడా కంప్లీట్గా మెడిసిన్ మీద డిపెండెన్సీ లేకుండా నార్మల్ ఫంక్షనాలిటీకి వచ్చినాయి. సో ఇలాగా వేరియస్ డిసీజెస్ మీద వర్క్ చేసామండి. దీంతోపాటు ఏంటంటే మన ట్రెడిషనల్ హెర్బల్ డ్రింక్స్ అంటే ఫాంటా కల్పాలు అనేవాళ్ళు టీ, కాఫీ ఒక్కటే కాకుండా డిఫరెంట్ హెల్త్ బెనిఫిట్స్ కోసం మన ట్రెడిషనల్గా చాలా హెర్బ్స్ ఉండేవి. మన తంగేడు పువ్వులు తీసుకోండి, నాగకేసరం పువ్వులు తీసుకోండి, లేకపోతే రేలా ఫ్లవర్స్, ఇలాగ వీటన్నిటిని బేస్ చేసుకొని హెర్బల్ డ్రింక్స్ కూడా తయారు చేసాము. అలాగే మన పంచభూతాలని బ్యాలెన్స్ చేసే దానికి అంటే భూతత్వం, అగ్నితత్వం, ఇలాగ పంచభూతాలు బ్యాలెన్స్ చేయడానికి హెర్బల్ డ్రింక్స్ ఉన్నాయి. అలాగే కొన్ని మన రేర్ ఫ్లవర్స్ తోటి సోప్స్ తయారు చేసామండి. మీరు స్టాల్ నెంబర్ 23కి వచ్చి కన్సల్ట్ అయితే మేము డీటెయిల్స్ ఇస్తాం. Thank you.